Welcome to our channel. మా ఏరియాలో నుండి ఈ పామాయిల్ మొక్కల్లోని, కొబ్బరి మొక్కల్లో, తోటల్లోని ఇవి ఒక్క చెట్లు వేసి పెంచుతున్నారు చాలా బాగా. అవి ఒక్కలు కూడా కాస్తున్నాయి. ఇగో చూసారా, అది కొన్ని ఏరియాల్లో పోక చెక్కలు అని కూడా అంటారు వీటిని. ఇవి లేనిది శుభకార్యం జరగదు. ప్రతి గుళ్ళకి వెళ్ళాలన్నా, శుభకార్యం జరగాలన్నా ప్రతి దాంట్లోని ఈ ఒక్కల్ని వాడుతూ ఉంటారు. ఇలాంటి శ్రేష్టమైన ఒక్కల్ని మా ఏరియాలో పెంచుతున్నారు. పామాయిల్ తోటల్లో, కొబ్బరి తోటల్లో బాగా నీడ వస్తుంది కదా, నీడకి పెరుగుతాయి అన్నమాట ఇవి. నా ఛానల్ని నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, బెల్ ఆల్ చేయండి, వీడియో ఎలా ఉందో కామెంట్ పెట్టండి. ఇలాగే చాలా పామాయిల్లోని కోకో కూడా వేస్తారు, అలా కొబ్బరిలో కూడా కోకో కూడా వేస్తారు. ఈ మధ్యన కోకో తగ్గించి ఇప్పుడు ఒక్క వేస్తున్నారు. ఒక్కలు ఎదిగిన తర్వాత ఒక్కని.